Hi friends, welcome back to our channel. ఈరోజు మీకోసం మరొక లేటెస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి అయితే వచ్చేసానండి. ఈరోజు మన కలెక్షన్లో కలంకారీ ప్యాటర్న్ తోటి కరిష్మా కాటన్ శారీస్ అండి. Very beautiful colours, amazing pattern తోటి అయితే ఉంటాయండి. ముందుగా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న నోటిఫికేషన్ కనుక క్లిక్ చేసుకున్నారంటే మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి. Phone Pay are Google pay ద్వారానే ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా మనం ఓపెన్ చేస్తున్న శారీ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ తోటి రాణి పింక్ శారీ అండి. బ్యూటిఫుల్ కలర్ తోటి అయితే ఉంది. ఇంకా ఆరెంజ్ కాంబినేషన్ తోటి అయితే వచ్చిందండి. ఈ శారీ మొత్తం కలంకారీ ప్యాటర్న్ తోటి అయితే ఉంది. ఇంకా క్రీపర్స్ డిజైన్ తోటి అయితే ఫ్లవర్స్ తోటి అయితే ఉందండి. ఫ్లవర్ డిజైన్ తోటి అయితే ఉంది. ఆల్ ఓవర్ మొత్తం క్రీపర్ కలర్ ఫ్లవర్ డిజైన్ అండి. అంటే పూల తీగ అంటారు కదా, ఆ రకంగా అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఆ రకంగానే పెద్ద ఫ్లవర్స్ చిన్న ఫ్లవర్స్ తోటి అయితే వచ్చింది. చూడండి, orange and Rani pink colour combination తోటి అయితే వచ్చింది. చూడండి, వెరీ అమేజింగ్ కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. కరిష్మా కాటన్ అంటారు కదా, అది బ్రాండెడ్ ఐటెం అండి. మీకు ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు కనుక వాట్సాప్ సెండ్ చేసేసారంటే నేను మీకు శారీ అనేది సెండ్ చేస్తానండి. వేరే అనదర్ ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కానీ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాను. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్, చెక్ చేసుకోండి. చూడండి, ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ రకంగా అయితే వస్తుందండి. మనకి మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లూ ఇంకా మెహందీ గ్రీను ఈ కాంబినేషన్ తోటి అయితే ఉంది. మనకి బార్డర్ ప్యాటర్న్ తోటి కూడా ఉంది. ఆరెంజ్ కలర్ బార్డర్ కూడా ఉందన్నమాట. శారీ మొత్తము చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, అమేజింగ్ అనమాట. ఫ్లవర్స్ బంచెస్ అట్లా క్రీపర్ ఫ్లవర్స్ తోటి అయితే ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చారు ఈ రకంగా. పళ్ళు అయితే ఈ రకంగా వచ్చిందండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తోటి అయితే ఇచ్చారు. పళ్ళు మొత్తం హైలైట్ చేస్తున్నారండి. వెరీ సాఫ్ట్ మెటీరియల్ అండి. శారీ మాత్రము చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు అండి ఇదైతే మీరు చూస్తున్నది వెరీ బ్యూటిఫుల్ అనమాట. వెరీ అమేజింగ్ కలర్స్, చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీ అయితే మాత్రము. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి. ఈ విధంగా మామిడి పిందెల టైప్లో అయితే మనకి పళ్ళు అనేది ఇచ్చారండి.
ఇంకా ఈ శారీ బ్లౌజ్కి వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ తోటి అయితే వచ్చిందండి. ఆరెంజ్ కలర్ బార్డర్తో ఆరెంజ్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ రకంగా అయితే బ్లౌజ్ అయితే ఉంటుందండి. టోటల్గా ఆరెంజ్ ఇంకా రాణి పింక్ కాంబినేషన్ తోటి అయితే శారీ ఉంటుంది. ఇంకా చిన్న బార్డర్ ఇంకా కలంకారీ ప్యాటర్న్ తోటి మనకి బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో ఉందండి. వేరే ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. గ్రే కలర్ శారీ అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది దీనికి క్రిమ్షన్ కలర్ పళ్ళు అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. చూడండి, ఈ రకంగా వచ్చింది పళ్ళు అయితే మాత్రము. ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా బ్లౌజ్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ బ్లౌజే మనకి ఇచ్చారు. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కృష్ణ బ్లూ అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. విత్ ఎల్లో బార్డర్ తోటి అయితే వచ్చింది. ఇది కూడా పూల తీగలతోటి ఈ రకంగా కలంకారీ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇది కూడా క్రిమ్షన్ కలరు పళ్ళుతోటి అయితే వచ్చిందండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఈ రకంగా డార్క్ ఆరెంజ్ కలర్లో అయితే వచ్చిందండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మెహందీ గ్రీన్ ఇంకా రాణి పింక్ కాంబినేషన్ తోటి అయితే వచ్చిందండి. ఈ శారీ కూడా అమేజింగ్గా ఉంది. మనకి పళ్ళు అయితే కృష్ణ బ్లూ కలర్లో ఈ రకంగా ఇచ్చేసారు. ఇది కూడా మొత్తం కలంకారీ ఫ్లవర్స్ తోటి ఆ ప్యాటర్న్ తోటి అయితే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో అసలు శారీ కూడా వెరీ అమేజింగ్ శారీ అండి. ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం అవైలబుల్ ఉందండి మన ఛానల్లో. చూడండి, పళ్ళు అయితే ఈ రకంగా వచ్చింది. చాలా బాగుంది కదా, మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ తోటి అయితే వచ్చిందండి. శారీ కూడా వెరీ బ్యూటిఫుల్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ ఈ శారీ అయితే. మనకి దీనికి బ్లౌజ్ కూడా మెహందీ గ్రీన్ కలర్లోనే ఇచ్చారండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి ఈ కలర్ కూడా. ఈ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి friends. That's all for today collection అండి. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇంకా ఈ శారీ కలర్స్లో ఏ కలర్ మీకు కనుక నచ్చిందో కూడా అది కూడా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మా వీడియోని మాత్రం అందరూ డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ అయితే డెఫినెట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాం మరి. Thanks for watching అండి. Bye bye.